తిరుపతి రెడ్డి గారు తర్వాత టీం అందరికి గ్రామ పెద్దలకు సర్పంచ్ గారికి ఎమ్మెల్సీ గారికి నాలుగు సర్పంచులు నాలుగు ముఖ్యమంత్రులు గ్రామ పెద్దలు పైగా వచ్చినటువంటి నాతో పాటు వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ముక్తులందరికీ నారాయణపేట నుంచి నాతో పాటు వచ్చిన రఘుపాలి గారు వచ్చినారు మల్లే వచ్చిండు అదేవిధంగా అంజ వచ్చిండు మరి ఇక్కడ లోకల్గా చిరంజీవిలు అంటే చాలామంది యువమోర్చ ఉన్నారు పెద్ద మనుషులు ఉన్నారు ఎప్పటి నుంచో ఎత్తున ఆటలను ప్రోత్సహిస్తూ మరి క్రికెట్ ఎన్నో సంవత్సరాలుగా ఈ క్రికెట్ టోర్నమెంట్ ని కంటిన్యూస్ గా నిర్వహిస్తా ఉన్నారు మరి ఈ అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ టోర్నమెంట్ ఇక్కడ ఏర్పాటు చేసి మరి ఇక్కడ ఇప్పుడే ఫైనల్ ఫైనల్ ఆడి ఫైనల్లో గెలిచింది గంగాన్పూర్ టీము విజయం సాధించింది వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా భూనేటి టీం కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత క్రీడలకు పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు అంతకుముందు ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా గతంలో ఉన్న ప్రభుత్వాలు ఎవరు కూడా పెద్ద ఎత్తున క్రీడలను ప్రోత్సహించలేదు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల ఉన్నటువంటి క్రీడాకారులను పెద్ద ఎత్తున ప్రోత్సాహం అందిస్తూ ఉంది ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఈరోజు ప్రపంచ దేశాల్లో లేదు భారతదేశం అనేక ఒలింపిక్స్ గేమ్స్ లో కానీ అనేక ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా దేశాలతో పోటీ పడుతూ అనేక మెడల్స్ నివాళ భారతీయులు సంపాదిస్తా ఉన్నారు దానికి ముఖ్య కారణం నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రోత్సాహం క్రికెట్ కావచ్చు ఫుట్బాలే కావచ్చు లేదా ఇతర అనేక క్రీడలు కావచ్చు గ్రామీణ క్రీడలను కూడా ప్రోత్సహించాలి గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి క్రీడాకారులకు కూడా పెద్ద ఎత్తున ప్రోత్సాహం అందించాలని చెప్పి ఖేలో ఇండియా అనేటటువంటి ఒక నినాదంతో నరేంద్ర మోదీ గారు ఇవాళ ఒక క్రీడాకారులకు ప్రోత్సహించినటువంటి ఒక పథకాన్ని మనం తీసుకొచ్చింది పెద్ద ఎత్తున నిదూ ఇస్తా ఉన్నాను మరి ఇక్కడ క్రీడాకారుల గ్రామాల్లో ముఖ్యంగా ప్రోత్సాహం అందకనే వాళ్ళు గ్రామాలకే పరిమితం అయిపోతారు మండలాలకే పరిమితం అయిపోతారు జిల్లాలకే పరిమితం అయిపోతారు మరి వారిని ప్రోత్సహించడానికి ఇవాళ చాలా పెద్ద ఎత్తున మరి కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది ఇక్కడ ఆడుతున్నటువంటి క్రీడాకారులకు అందరికీ కూడా క్రీడాకారులకు అందరికీ కూడా స్ఫూర్తితో ఈరోజు ఇంకా పైకి ఎదగాలి ఇక్కడ మేము లెవెల్ ఆడడం రేపు జిల్లా లెవెల్లో లో రాష్ట్ర స్థాయిలో నేషనల్ లెవెల్లో ఒక పట్టుదలతో క్రీడాకారులు పూర్తి మరి కమిట్మెంట్ తో ఒక ఉత్సాహంతో ఒక లక్ష్యంతో ఆడి మరి ప్రాంతానికి కీర్తిని సాధిస్తారని చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను క్రీడలు అంటే అంటే ఆడని టీంల కూడా చాలా ఉత్సాహంగా ఆడతారు మనం చూస్తాం దేశం భారత టీం కూడా దేశ దేశాలే వెళ్ళినప్పుడు వాళ్ళు జరిగే టైం మన టీమే గెలవాలని మనం కోరుకుంటాం అక్కడే బోయిన వాళ్ళు మా ఉన్నటువంటి వాళ్ళే కాబట్టి మన ఊరి వాళ్ళే మన పక్క ఊరి వాళ్ళే కాబట్టి మన వాళ్ళంటున్నాం ఎవరు మనం ముందుకు వచ్చినా అందరం భారతీయులము మన అందరం ఈ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళము పక్క పక్కన వాళ్ళము ఇంకా బ్రహ్మాండంగా ఒకరిని ఆ స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ముందుకు ముందుకు రాణించాలని చెప్పి మనందరూ నేను కోరుకుంటా ఉన్నా మరి ముఖ్యంగా ఈరోజులో ఈ యొక్క ప్రైవేట్ డిస్ట్రిబ్యూషన్ కోసం అంటే ఈ యొక్క ఆ బహుమతి ప్రదానం కోసం నేను ఆహ్వానించినందుకు మరి తిరుపతి రెడ్డి గారి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా రేపు అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తి కాబట్టి రేపు ప్రాణ ప్రతిష్ట ఉంది బాలరాముని యొక్క భారత ప్రతిష్ట ప్రాణ ప్రతిష్ట రేపు జరగబోతా ఉంది ప్రాణ ప్రతిష్టకు శ్రీరాముని యొక్క ప్రాణ ప్రతిష్టకు శ్రీరాముడు మన ప్రధాని నరేంద్ర మోదీ గారిని ఎంచుకున్నారు వందల సంవత్సరానికి ఎదురు చూసినటువంటి కార్యక్రమం ఈరోజు నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా దానికి భూమి పూజ జరిగి రేపు ప్రారంభోత్సవ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఆ రోజు రాజు వచ్చింది రేపు ఈ సమయానికి అలా ప్రాణ ప్రతిష్ట కూడా అది జరిగిపోయి అనేక పూజలు జరుగుతూ ఉంటాయి నరేంద్ర మోదీ గారు పదకొండు రోజులు కఠిన దీక్షకు కోలుకొని కఠిన ఉపవాస దీక్ష కేవలం కొబ్బరి తాగుతూ కఠిన నేల మీద నిద్రపోతూ కఠిన దీక్షని ఈరోజు చేస్తూ అది రేపు శ్రీరాముని యొక్క ప్రాణ ప్రతిష్ట కార్యక్రమంలో మరి వారు పాలు పంచుకోబోతున్నారు మరి మనమందరం కూడా బలరాముని యొక్క అందుకని ఉన్న ప్రతి ఒక్కరు రామభక్తులే ప్రతి ఒక్కరు రాసి అంత ప్రతి ఒక్కరు కూడా శ్రీరాముని ఆలయంలో ఆ ఆలయ నిర్మాణానికి ఎంతో మన ప్రశ్న ప్రతి ఒక్కరు సహాయం చేసిన వాళ్ళని ఇక్కడ ప్రతి రామభక్తుడు మేము కూడా అక్కడ ఉంటే బాగుండు నేను కూడా చూస్తే బాగుండు అనుకుంటాం కానీ అందరము పోలేం కాబట్టి మనమందరం ఇక్కడే ప్రతి ఇంటి ముందు రామజ్యోతిని వెలిగిద్దాం శ్రీరాములు మనందరికీ పంపించినటువంటి అక్షింతలు ఆ అక్షింతలను పూజించుకొని మరి ప్రతి ఇంటి ముందు రామజ్యోతిని వెలిగించుకొని వెలిగించుకుని అక్షింతలను మనం కూడా అక్షింతలతో ఆశీర్వాదం పొందుదామని చెప్పి మనం కూడా కోరుకుంటూ రేపు ప్రతి ఒక్క గుడిలో ప్రతి ఒక్క గుడిలో ప్రతి ఎత్తున మరి ఆ సమయానికి పూజలు నిర్వహించుకొని ఆ శ్రీరాముని యొక్క అక్షింతలు ప్రతి ఇంట్లో మనం అక్షంతలు మనం మన పైన ఆశీర్వాదాన్ని రాముని పంపించినటువంటి అక్షింతలు ఆశీర్వాదం పొంది గ్రామ దగ్గర వెలిగించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి వచ్చినటువంటి భూమి గ్రామ అక్కజలకు అన్న తమ్ముళ్లకు పెద్దలకు పిల్లలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు గెలిచిన టీమ్ నా యొక్క అభినందనలు సబ్స్క్రైబ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది